Hello friends, welcome to my YouTube channel CNC Guru Hrishikesh. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చాను. ఏంటంటే మనం SIEMENS CONTROL మీద MANUAL THREADING ఎట్లా చేయాలి, దానికి ఏ సైకిల్ మనకి యూజ్ చేయాలి, దాని గురించి ఈరోజు మాట్లాడుకుంటాం. వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ MANUAL THREADING కోసం ఏ సైకిల్ మనం యూజ్ చేస్తాం. MANUAL THREADING కోసం మనం ఒక కోడ్ ఉంటుంది, ఏంటంటే G33 అని ఉంటుంది. G33 అని ఉంటుంది. అదేంటి మనం manual threading cycle. Okay okay manual threading cycle G33 మనం MANUAL THREADING చేయడానికి మనం యూజ్ చేస్తాం. ఆ MANUAL THREADING చేయడానికి ఈ G33 వచ్చేసి ఏంటంటే G33 means అంటే ఏంటి మనం ఫస్ట్ తెలుసుకుంటాం, దాని ఫంక్షన్ ఏంటో మనం తెలుసుకుంటాం. తర్వాత మన సైకిల్ దానిలో ఏమేమి ఆప్షన్ రాస్తాం చూసుకుంటాం. ఓకే, ఫస్ట్ మనం ఆ G33లో మనం ఫంక్షన్ తెలుసుకుంటాం. ఏంటంటే ఫంక్షన్. ఓకే, ఫంక్షన్ మనం తెలుసుకుంటాం. తర్వాత మనకి ఆ సైకిల్ మనకి ఏమేమి ఆప్షన్ రాస్తారో చూద్దాం. ఫంక్షన్ ఏంటంటే thread with constant lead can be machined with G33. Function ఏంటంటే threading with constant lead can be machined with G33. మనకి G33 మనకి ఏదన్నా మన మాన్యువల్లో సపోజ్ మనకి ఒక థ్రెడింగ్ చేస్తున్నాం, సపోజ్ మనకి సైకిల్ మనకి తెలియదు. ఓకే, దానికి ఈ సైకిల్ మనకి ఈ G33 రాస్తేనే మనకి ఒక మాన్యువల్లో మనం థ్రెడింగ్ చేయొచ్చు. మనకి మాన్యువల్ కట్ చేసి మాన్యువల్లో కట్ చేసి మనకి థ్రెడింగ్ కూడా చేయొచ్చు. ఓకే, దానికోసం మనం G73 మనం యూజ్ చేస్తాం. ఓకే, G7 function ఏంటంటే threading with constant lead can be machine with G33. Okay, ఇది ఈ G33లో మనకి మూడు టైప్లో మనకి థ్రెడింగ్ చేయొచ్చు. ఓకే, ఆ మూడు టైప్లో థ్రెడింగ్ అంటే ఏంటి అని చూద్దాం. ఫస్ట్ మనకి వన్ వచ్చేసి cylindrical threading. Cylindrical threading, cylindrical thread. Two వచ్చేసి ఫేస్ థ్రెడ్.
వచ్చేసి ఫేస్ థ్రెడ్, 3 వచ్చేసి టేపర్ థ్రెడ్. ఓకే, వచ్చేసి టేపర్ థ్రెడ్. ఈ మూడు థ్రెడ్ మనకి ఉంటుంది. మూడు థ్రెడ్లో మనకి మనం ఎక్కువ యూజ్ చేసేది ఏంటంటే సిలిండరికల్ థ్రెడ్. మనం ఎక్కువ యూజ్ చేసేది, మనకి ఎక్కువ యూజ్ చేసేది cylindrical thread. Okay, taper thread మనం చేస్తాం, కానీ ఎక్కువ మనకి సిలిండరికల్ థ్రెడ్ చేస్తాం. ఈ మూడు థ్రెడ్లో ఏంటంటే ఈ మూడు ఉంటుందా, ఈ మూడు మనకి ఈ మూడు థ్రెడ్లో మూడు టైపులు మనం సైకిల్ రాయాలి. దానికి ఆ మూడు టైపులో సైకిల్ రాయాలి. ఆ మూడు సైకిల్ ఏమేమి రాస్తారో ఫస్ట్ మనం తెలుసుకుంటాం, తర్వాత మనం ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఓకే, ఫస్ట్ మనం ఆ మీనింగ్ మనం తెలుసుకుంటాం. ఫస్ట్ ఈ మూడు థ్రెడ్లో మనం సైంటిస్ట్ తెలుసుకోవాలి. ఓకే, తెలిస్తేనే మనకి ఆ సైకిల్ మనం యూజ్ చేయడానికి మనకి అవుతుంది. ఓకే, ఫస్ట్ మనం ఏంటంటే ఆ సైంటిస్ట్ తెలుస్తాం. సైంటిస్ట్ తెలిస్తేనే మనకి ఆ సైకిల్ మనం రాయగలుగుతాం. ఓకే, ఈ సైంటిస్ట్ అంటే ఏంటి, దానికి ఈ సైంటిస్ట్ లో ఈ థ్రెడింగ్ సైకిల్ ఏ సైకిల్ వాడతారు, ఫేస్ థ్రెడ్ లో ఏం సైకిల్ వాడతారు, ఆ టేపర్ థ్రెడ్ లో ఏం సైకిల్ వాడతారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే సిలిండరికల్ థ్రెడ్. ఓకే, ఫస్ట్ మనం సిలిండరికల్ థ్రెడ్, సిలిండరికల్ థ్రెడ్ కోసం మనకి ఏం యూజ్ చేస్తాం ఏంటంటే cylindrical thread. Okay, cylindrical thread కోసం మనకి ఏ సైకిల్ మనం యూజ్ చేస్తాం, G33 G33 Z G33 Z R K. ఈ సైకిల్లో ఈ సిలిండరికల్ థ్రెడ్ చేసినప్పుడు మనకి ఈ సైకిల్ యూజ్ చేయాలి. ఓకే, ఈ జెడ్లో ఏం చేయాలి, కేలో ఏం చేయాలి, నెక్స్ట్ మనం ప్రోగ్రామ్ రాసినప్పుడు మనం తెలుసుకుంటాం. ఓకే, తర్వాత వచ్చేసి 2 వచ్చేసి ఏంటంటే face thread. Face thread కోసం మనకి ఏ సైకిల్ యూజ్ చేస్తారు, ఫేస్ థ్రెడ్ కోసం G33 X R I, X R I మనం యూజ్ చేస్తాం. ఓకే, థర్డ్ వచ్చేసి taper thread. Taper thread కోసం మనకి ఏ యూజ్ చేస్తాం, G33 X Z are K, ఈ మూడు మనకి యూజ్ చేస్తారు. ఓకే, సిలిండర్ కోసం G33, Z or K use చేస్తాం. ఫేస్ థ్రెడ్ కోసం G33, X or I use చేస్తాం. టేపర్ థ్రెడ్ కోసం G33, X, Z or K మనం యూజ్ చేస్తాం. ఓకే, ఇది మనం తెలుసుకుందాం. తర్వాత ఈ G33 ఈ సైకిల్ రాసినప్పుడు ఈ జెడ్ అంటే ఏంటి, కే అంటే ఏంటి, ఐ అంటే ఏంటి, ఎక్స్ ఏంటి, ఇది మనం తెలుసుకుంటాం. ఇది తెలిస్తేనే మనకి ఆ సైకిల్ మనం రాయగలుగుతాం. ఓకే, దీని ఏంటంటే ఈ దీనిలో సిగ్నిఫికెంట్ మనం తెలుసుకోవాలి. ఫస్ట్ మనం ఏంటంటే సిగ్నిఫికెంట్ తెలుసుకోవాలి. సిగ్నిఫికెంట్ మనకి తెలుసుకోవాలి. అంటే ఈ దీనిలో జెడ్ లో మీనింగ్ మనం తెలుసుకోవాలి. ఫస్ట్ మనం జెడ్, కే, ఎక్స్, I మనకి ఆ మీనింగ్ తెలుసుకోవాలి. ఆ మీనింగ్ తెలిస్తే మనం ఒక సైకిల్ రాయగలుగుతాం. ఓకే, ఫస్ట్ మనం వచ్చేసి ఈ G33, G33 అంటే ఏంటి ఫస్ట్ తెలుసుకుంటాం. G33, G33 ఏంటి? మన థ్రెడింగ్ కమాండ్. మనకి థ్రెడింగ్ కమాండ్ ఏంటంటే command for thread cutting constant lead. Okay, G33 వచ్చేసి మనకి command for thread cutting constant lead. మనకి ఆ థ్రెడింగ్ కోడ్ మనకి కమాండ్ మనకి G33 మనం యూజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి ఎక్స్ ఉన్నాయి, జెడ్ ఉన్నాయి, ఆర్ వై ఉన్నాయి. X Y Z. X Y Z means end point in Cartesian coordinate. ఏంటంటే దీనిలో మనకి ఎక్స్ వై జెడ్ లో ఎండ్ పాయింట్ మనకి సపోజ్ మనకి జెడ్ లో ఏమైనా మన జెడ్ లెంత్ ఎంత పోతున్నాం, ఈ ఎక్స్ డయామీటర్ ఎంత పోతున్నాం, ఈ వైలో ఎంత మనకి మూవ్మెంట్ చేస్తున్నాం, ఆ కోఆర్డినేట్ మాత్రమే ఇక్కడ ఇవ్వాలి. ఓకే, సపోజ్ ఇక్కడ జెడ్ ఉంటుంది, ఈ జెడ్ లో మనకి ఎంత లెంత్ పోతాం ఆ కోఆర్డినేట్ మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి I, J or K. I J, J ఉంటుంది ఆర్ కే ఉంటుంది. ఈ మూడు, ఆ మూడు ఏంటి? ఆ ఐలో మనకి ఏం ఫిలప్ చేయాలి, కేలో ఏం ఫిలప్ చేయాలి మనకి తెలుసుకోవాలి. ఓకే, I means thread, I means thread, thread lead in X axis, lead in X axis. మనకి ఐలో thread lead in X axis, మనకి ఆ లీడ్ ఎంత ఇచ్చారు. సపోజ్ మనకి లీడ్ 1 mm పిచ్ లెక్క ఇస్తారు. మనకి లీడ్ అంటే పిచ్ అంటారు. ఓకే, ఆ పిచ్ ఎంత ఉన్నాయో ఎక్కడ మనకి ఇవ్వాలి. ఓకే, ఆ లీడ్ మాత్రం మనకి ఏంటంటే ఇక్కడ చూపిస్తా. లీడ్ దేనికి అంటారు అంటే ఇది మనకి థ్రెడ్డింగ్ ఉంటుంది. ఓకే, ఈ థ్రెడ్డింగ్ మనకి ఉంటుంది. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ కి మనకి లీడ్ అంటారు. ఏమంటారు? లీడ్ అంటారు, లీడ్ are pitch అంటారు. ఓకే, అందుకోసం thread lead in X axis. J means thread lead in Y axis, thread lead in Y axis. K means thread lead in Z axis. Okay, ఇది మన మూడు మనకి ఉంటుంది. ఈ మూడులో మనకి ఏం ఫిలప్ చేస్తాం, ఈ మూడు మనకి యూజ్ చేయడానికి మనకి ఉంటుంది. అంటే K or I or J. Okay, ఈ మూడు మనకి యూజ్ చేయడానికి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ జెడ్ ఆర్ కే అంటే ఏంటి, జెడ్ ఆర్ కే అంటే ఏంటి, ఎక్స్ I ఏంటి, మరి ఎక్స్ జెడ్ కే అంటే ఏంటి, ఇది దేనికి మనం యూజ్ చేస్తాం. ఏంటంటే ఈ సిలిండర్ కోసం మనకి సిలిండర్ థ్రెడ్ ఉంది అనుకోండి, మనకి ఈ జెడ్ కే మనకి యూజ్ చేస్తాం. ఓకే, ఫేస్ థ్రెడ్ ఉంటే మనకి ఎక్స్ are I మనం యూజ్ చేస్తాం. మరి స్టెప్పర్ థ్రెడ్ ఉంటే X or Z or K మనం యూజ్ చేయాలి. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి. మనం నెక్స్ట్ వీడియోలో మనం ప్రోగ్రామ్ రాసి మనకి ఎట్లా దానికి ఆ ప్రోగ్రామ్ మనకి ఆ మన థ్రెడింగ్ ఎట్లా రాస్తారో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.